సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి ఉపదేశించిన ఆధ్యాత్మిక వైభవం శ్రీమద్భగవద్గీత. సకల మానవాళికి ఇహలోక పరలోక శుభాలను కలిగించడమే కాకుండా మానవ జన్మకు సార్థకం చేసేది శ్రీమద్భగవద్గీత. అటువంటి భగవద్గీత యజ్ఞాన్ని కొనసాగిద్దాం, తరిద్దాం.
ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణుడైన ఆచార్య శ్రీకృష్ణ పరమాత్మ నరుడైన అర్జునుడికి ఉపదేశించిన శ్రీమద్భగవద్గీత విశ్వమానవాళికి అమృత సందేశం. అటువంటి పరమ పవిత్రమైన శ్రీమద్భగవద్గీతలో తృతీయోధ్యాయం కర్మయోగం శ్లోకభావ అమృతవాహినికి స్వాగతం. ఇంద్రియస్యేంద్రియస్యార్థే రాగద్వేషౌ వ్యవస్థితౌ తమోర్నవ సమాగచ్చేత్ తౌహ్యస్య పరిపంథినౌ. ప్రతి ఇంద్రియానికి వాటి వాటి విషయాలలో రాగద్వేషాలు ఏర్పడ్డాయి. ఆ రాగద్వేషాలకు మానవులెవరూ లోబడకూడదు, ఎందుకంటే అవి మానవులకు ప్రబల శత్రువులు కదా. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహః. చక్కగా ఆచరించిన పరధర్మం కంటే గుణం లేనిదైన స్వధర్మమే శ్రేష్టమైనది. స్వధర్మాచరణమునందు మరణమైన శ్రేయస్కరమే అవుతుంది. పరధర్మాచరణం భయంకరమైనది. అర్జున ఉవాచ అథ కేన ప్రయుక్తోయం పాపం చరతి పురుషః అనిశ్చన్నపి వార్ష్ణేయ బలాదివ నియోజితః. ఓ కృష్ణ, మానవుడు పాపం చేయాలని ఇష్టం లేకపోయినా దేని చేత ప్రేరేపించబడి బలవంతంగా పాపం చేస్తున్నాడు అని అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మని అడిగారు. శ్రీ భగవానువాచ కామ ఏష క్రోధ ఏష రజోగుణ సముద్భవః మహాసనో మహాపాప్మా విధ్యేయనమిహ వైరిణం. ఓ అర్జున, నీవడిగిన ఈ హేతువు రజోగుణం వలన పుట్టిన కామం. ఇదే క్రోధంగా మారుతుంది. ఇది ఎంత అనుభవించినప్పటికీ తృప్తిని పొందనిది, మహాపాపాలకు కారణమైనది. కాబట్టి దీనిని మోక్ష మార్గానికి శత్రువుగా తెలుసుకో.
ధూమేనావ్రియతే వహ్నిః యథాదర్శో మలేన చ యథోల్బేనావృతో గర్భః తథా తేనేదమావృతం. పొగచేత అగ్ని, మురికి చేత అద్దం, మావి చేత గర్భంలో ఉన్న శిశువు కప్పివేయబడినట్లుగా కామము చేత ఆత్మజ్ఞానం కప్పబడి ఉంటుంది. ఆవృతం జ్ఞానమేతేన జ్ఞానినో నిత్యవైరిణ కామరూపేణ కౌంతేయ దుష్పూరేణానలేన చ. ఓ అర్జున, కామం అగ్నితో సమానం. అది ఎప్పటికీ తృప్తి చెందనిది. ఇది జ్ఞానానికి నిరంతర శత్రువు. అది మానవుల జ్ఞానాన్ని కప్పివేస్తుంది. ఇంద్రియాణి మనోబుద్ధి అస్యాధిష్టానముచ్యతే ఏతైర్విమోహయత్యేష జ్ఞానమావృత్య దేహినం. ఇంద్రియాలు, మనసు, బుద్ధి ఈ కామానికి ఆశ్రయాలు అని చెప్పబడుతున్నాయి. ఈ ఇంద్రియాదుల చేత కామం ఆత్మజ్ఞానాన్ని కప్పివేసి మానవులను మోహితులుగా చేస్తుంది. తస్మాత్వమింద్రియాణ్యాదౌ నియమ్య భరతర్షభ పాప్మానం ప్రజహిహ్యేనం జ్ఞాన విజ్ఞాననాశనం. భరతవంశ శ్రేష్ఠుడవైన ఓ అర్జున, నీవు మొట్టమొదటగా ఇంద్రియాలను నిగ్రహించుకొని జ్ఞాన విజ్ఞానాలను రెండింటినీ నాశనం చేసేది పాపస్వరూపమైనది అయిన ఈ కామాన్ని తప్పకుండా పూర్తిగా విడిచిపెట్టు. ఇంద్రియాణి పరాణ్యాహుః ఇంద్రియేభ్యః పరం మనః మనసస్తు పరా బుద్ధిః యో బుద్ధే పరతస్తు సహ. దేహాదుల కంటే ఇంద్రియాలు గొప్పవి, ఇంద్రియాల కంటే మనసు గొప్పది, మనసు కంటే బుద్ధి గొప్పది, బుద్ధి కంటే గొప్పవాడెవరో అతడే ఆత్మ అని పెద్దలు చెబుతున్నారు. ఏవం బుద్ధేః పరం బుద్ధ్వా సంస్తభ్యాత్మానమాత్మనా జహి శత్రుం మహాబాహో కామరూపం దురాసదం. ఓ మహాబాహు, ఓ అర్జున, ఈ విధంగా బుద్ధి కంటే అతీతమైన దానిగా ఆత్మను తెలుసుకొని బుద్ధి చేత మనసును నిగ్రహించి జయించడానికి కష్టసాధ్యమైన ఈ కామం అనే శత్రువుని నశింపజేయి అని ఆచార్య శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఉపదేశించారు.
ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే కర్మయోగో నామ తృతీయోధ్యాయః. శ్రీమద్భగవద్గీతలోని మిగిలిన అధ్యాయాలను వినడానికి, తెలుగు సాహిత్య ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీకృష్ణ అర్పణమస్తు.